Hi friends, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. నాయకత్వ లక్షణాలు అనేవి పుట్టుకతోటి వస్తాయి. అక్కడక్కడ నాయకుల కొడుకులు, బిడ్డలు, కూతుర్లను నాయకులు తిరిగి ప్రమోట్ చేద్దామని అతి కష్టపడతారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే ఎవరి దగ్గర ఉన్న సత్తా, ఎవరి దగ్గర ఉన్న టాలెంట్ని బట్టి వాళ్ళు రావాలి, అంతే తప్పించి మనం పుష్ చేయకూడదు. అంటే బలవంతంగా ప్రజల మీద రుద్దొద్దు వాళ్ళని. ఎందుకంటే నాయకత్వ లక్షణాలు ఉన్నవి అంటే ఆటోమేటిక్గా వాడు నాయకుడు అవుతాడు. నువ్వు సపోర్ట్ చేసినా అవుతాడు, సపోర్ట్ చేయకుండా. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక నాయకుడు ఉన్నాడు అనుకోండి, నాయకుడు కొడుకు ఉన్నాడు, కొడుకో బిడ్డో నాయకుడు ఉంటాడు. నాయకుని తర్వాత నాయకుని కొడుకో బిడ్డ ఉంటుంది. ఆ నాయకుడు ఇంటికి వస్తున్న ప్రజలందరినీ పలకరించినా పలకరించకున్నా ఆ నాయకుని కొడుకో బిడ్డను వాళ్ళని రిసీవ్ చేసుకునే పద్ధతి, అంటే తన కార్యకర్తలనైనా వారి తండ్రి గారి దగ్గర ఉన్న నాయకులనైనా రిసీవ్ చేసుకునే పద్ధతుల్లోనే వారి నాయకత్వ లక్షణాలనే తెలుస్తాయి. అంటే ఎలక్షన్లో నిల్చున్నప్పుడు మాత్రమే నమస్తేలు దండాలు పెట్టుకొని ఊర్లు తిరుగుడు కాదు. వారి నాయకులను కార్యకర్తలను ప్రేమగా చూసుకోవాలి. అంటే తండ్రి నా రాజకీయంగా పదవిలు ఉన్నప్పుడు కూడా వాళ్ళ కార్యకర్తలను పురుగుల్లాగా వీడెవడో పనికిరాను తిరిగా చూసిన వాళ్ళు వాళ్ళు రాజకీయాల్లో పనికిరారు. ఎందుకంటే నాయకత్వం చిన్నప్పటి నుంచే నాయకత్వం చూడొచ్చు. మనం మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళొచ్చు, వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు అంటే మనను ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మన గెస్ట్ ఇంటికి పోయినప్పుడు వాళ్ళ పిల్లలు కూడా వచ్చి నమస్తే అంకుల్ అంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. అరే ఎంత సంస్కారవంతమైన పిల్లలు అని చెప్పి ఆ పిల్లల్ని పొగుడుతాం, అదేవిధంగా ఆ తల్లిదండ్రుల్ని కూడా పొగుడుతాం. కానీ మనం చాలామంది నాయకుల దగ్గర మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అంటే వాళ్ళ కొంపలాలకు పోయినప్పుడు సరే తండ్రి దగ్గర వాళ్ళు ఎంత పెద్ద నాయకులు అయినప్పటికీ కూడా ఆ కొడుకులు కానీ ఆ కూతుర్లు కానీ కొందరు ఎట్లుంటారంటే ఆ కార్యకర్తలను ఆ నాయకులను పురుగులను చూసినట్టు చూస్తారు. పురుగులను చూసినట్టు చూస్తారు. కనీసం మందలిస్తారు. ఎదురు ఎదురు పడితే నమస్తేనో హాయ్ అనో హాయ్ అని చెప్పుడు ఒక సంస్కారం. ఈ సంస్కారం లేని పిల్లలను ఎందుకు ఇట్లా పెంచిండ్రు? ఇలాంటి పిల్లల్ని మళ్ళీ రాజకీయంగా ప్రజల మీదకి వదిలితే అది చాలా ప్రమాదం. ఈ సమాజానికే అదొక ప్రమాదకరం. సరే ఇప్పటికైనా కొంతమంది రాజకీయ నాయకులు పిల్లలు చాలా ఒళ్ళు జాగ్రత్త దగ్గర పెట్టుకొని ఎవరన్నా మన పార్టీ కార్యకర్తలు, మీ నాన్న ఫాలోవర్స్ ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని రిసీవ్ చేసుకోండి. ఇట్లా వాళ్ళు ఎవరు తెలిసినా తెలియకున్నా మీ తండ్రి కోసం వచ్చింది కాబట్టి హాయ్ అంకులో, హాయ్ అన్నానో, నమస్తే తమ్మియో, నమస్తే తమ్ముడోనో అన్నప్పుడు వారు చాలా సంతోషపడతారు. అరే మా నాయకుడు కూతురు, మా నాయకుడు కొడుకు, మా నాయకుడు అల్లుడే కావచ్చు, మా నాయకుడు బామ్మారిదే కావచ్చు, అరే బాబు నన్ను పలకరిస్తాను కదా అన్నట్టు ఎంతో సంతోషపడతాడు ఆ కార్యకర్త. పనైనా కాకుండా తిన్నంత సంతోషపడతాడు.
అది లేకుండా వీడు ఎవడో వచ్చిపోయిండు, నా కోసం కాదు, మా కోసం కాదు, మా నాయన కోసం ఏదో వచ్చిండ్రు, నువ్వింతో నాకేం పని అనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు మళ్ళీ రాజకీయంలోకి వచ్చుడు అన్నది ఇది ఎంత సిగ్గుచేటైన పని అంటే, ఇలాంటి వాళ్ళు దయచేసి రాజకీయాల్లోకి రాకండి. ఈ దరిద్రాన్ని మనం చూడలేము ఇక. ఎందుకంటే అవకాశవాదం అంటే తండ్రి దగ్గర నుంచి ఒక మంచి సగుణాలు నేర్చుకోవాలి. అంటే తండ్రి దగ్గర నుంచి మంచి అలవాటు నేర్చుకోండి పిల్లలు. ఇప్పటికైనా కూడా రాజకీయ నాయకుల పిల్లలు ఎవరైనా కూడా, నా పిల్లలు కూడా ఉన్నారు, నా పిల్లల్ని పెంచుతా. ఎట్లా పెంచుతా అంటే, నేను ఒకవేళ రెస్పెక్ట్ ఇవ్వలేదనుకో నా కార్యకర్తకు, నా కొడుకు ఇస్తాడు, నా బిడ్డ ఇస్తుంది, రిసీవ్ చేసుకునే పద్ధతి ఉంటుంది. నా అమ్మ ఇస్తారు, మా అయ్య కూడా ఇస్తారు, మా ఇంట్లో ఉన్నోళ్ళు ఎవరైనా మా ఇంట్లో ఇస్తారు. చిన్నప్పటి నుంచి మాకు అది అలవాటు. ఒకవేళ నేను అందుబాటులో లేకుండా బిజీగా ఉన్నాను అనుకోండి, వచ్చిన కార్యకర్తలతో వాళ్ళు మాట్లాడాలి. అంతే తప్పించి ఏదో పురుగులు లెక్క చూసుడు, అసలు అంటరాని కులంలో పుట్టి అంటరాని వాళ్ళని చూసినట్టు చూసుడు, ఇది చాలా చండాలమైన ప్రవర్తన ఇది. ఎందుకంటే ఇవాళ రేపు కులాలు మతాలు ఎక్కడ లేవు, అందరూ ఒకటే అనే భావంతో మనం బతుకుతున్నాం. అలాంటప్పుడు ఒక అగ్ర కులాలు వాళ్ళే చిన్న కులాలనైనా ఎవరినైనా కూడా అందరు కలిసిమెలిసి గ్రామాలలో కూడా కలిసిమెలిసి ఈ ఉండాలి అనే ఆకాంక్షతో ఉన్న యువత ఈరోజు మీరు సరే పవర్ అన్నది వచ్చిన తర్వాత వాడు ఎస్సీ అయినా కావచ్చు, బీసీ అయినా కావచ్చు, ఎస్టీ అయినా కావచ్చు, అహంకారం అన్నది చూపెడతారు. అంటే ఎవ్వరు కూడా, అంటే ఏ ఒక్క కులం కూడా అహంకారం చూపెట్టొద్దు. పవర్లు ఉన్నప్పుడు చూపెట్టేది ఉంటే నిన్ను జనం బొందల పాతి పెడతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నాయకుడు కానప్పుడు నువ్వు ఎన్నైనా చేయొచ్చు, కానీ నాయకుడు అయినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం క్రమశిక్షణతోటి ప్రజలంటే భయంగా ఉండు. నువ్వు పని చేసినా చేయకున్నా మంచిదే, కానీ ప్రజలు మాత్రం రెస్పెక్ట్ ఇయ్యి. నీ కన్న పిల్లలు ఎట్లయితే పెంచుతావో అట్లా నీ కార్యకర్తలను అట్లా చూసుకుంటేనే వాళ్ళు నీతోటి ఉంటారు. కన్న పిల్లలకు ఎంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తావో, I'm again repeating this word, కన్న పిల్లలకైతే ఇది ఇంపార్టెన్స్ ఇస్తావో కార్యకర్తలకు అదే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కొంతమంది నాయకులు కన్న పిల్లల కోసం ఇవాళ కార్యకర్తల గొంతు కోస్తున్నారు, కార్యకర్తల గొంతు కోస్తున్నారు. కార్యకర్తలను పిల్లల్లా ఎలా చూసుకోవాలి? మనం ఇంతకుముందు చెప్పినాం, పిల్లల్లా చూసుకోవాలి. పిల్లల్లా చూసుకుంటున్నారా? చూసుకోవడం లేదు. తన పిల్లల ప్రయోజనాల కోసం, తన పిల్లలకు భవిష్యత్తు కోసం, తన పిల్లలకు బంగారు బాటలు వేయడానికి కోసం, అంటే ఒక రాజకీయ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి కోసం, తనకు 100 మంది కార్యకర్తల ఎంప్లాయ్మెంట్ లేకున్నా పర్లేదు, ఎవరిని మనం లీడర్గా తీర్చిదిద్దకున్నా పర్లేదు, కానీ స్వార్థం అన్నది నా కుటుంబం నాది అనుకున్నాడు, నిన్ను లీడర్ ఎలా అంటారు? చెప్పండి, మీరే చెప్పండి, వాడిని లీడర్ ఎలా అంటారు? సొంత ప్రయోజనాల కోసం పార్టీని తాకట్టు పెట్టి పార్టీ కార్యకర్తలను మోసం చేసిన వారిని లీడర్ అంటారా? ఏమనాలే మీరే చెప్పండి. దయచేసి వాళ్ళు అట్లాంటి వ్యక్తి.